తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
అందరికీ నమస్కారం. నేను మీ హైమ రెడ్డి. ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ బాగున్నారా? మన తెలంగాణని బంగారు తెలంగాణ చేస్తానని చెప్పావు, ఆ విషయమే మర్చిపోయావు. తెలంగాణ రాష్ట్రంలో గవర్నమెంట్ స్కూల్స్ వాటి పరిస్థితి ఏ రోజైనా చూసావా? ఆ స్కూళ్ళల్లో బాలికలు పాపం టాయిలెట్స్కి వెళ్ళడానికి ఎంత ఇబ్బంది పడుతున్నారు. మనం ఎప్పుడు చూసినా నా కుటుంబం ఎలా ఉంది అని చూసుకోవడమే తప్ప తెలంగాణ రాష్ట్రంలో నేను ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, మరి ఈ గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, వివిధ రకాల పథకాలు కావచ్చు, మరి ఏదైనా నేను పట్టించుకున్నానా అని మీరు ఆలోచించారా? అసలు గవర్నమెంట్ స్కూల్స్ చూడండి వెళ్ళి ఎంత అధ్వానంగా ఉన్నాయో. దేశంలోనే ఏడవ స్థానంలో ఉంది కింది నుండి ఏది మన తెలంగాణ ఈ స్కూల్స్ విషయంలో. మళ్ళీ ఏమన్నా అంటే ఏం మాట్లాడతారు? తెలంగాణని బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పి ఇచ్చినటువంటి మాటలు ఎటుపోయినాయి? అయినా మీకు అలవాటేలే, ప్రతిదీ కూడా మాట ఇవ్వడము, ఆ మాటను తప్పడము. ఆ మాటలు ఎప్పుడు గుర్తొస్తాయి అంటే మీకు ఎలక్షన్ సమయంలో మాత్రమే గుర్తొస్తాయి. ఎలక్షన్ సమయంలోనే విద్యార్థులు గుర్తొస్తారు, ఎలక్షన్ సమయంలోనే యువత యువకులు గుర్తొస్తారు, ఎలక్షన్ సమయంలోనే రైతులు గుర్తొస్తారు, మీకు నియోజకవర్గాలు గుర్తొస్తాయి. అప్పటి వరకు కూడా మీకు ఎలాంటి హామీలు గుర్తుకు రావు. మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి స్కూల్స్ని. అక్కడ వర్షం వచ్చిందంటే పిల్లలకి పాపం నడవడానికి కూడా వీలు ఉండదు, అంత లొందలు, అక్కడ నీళ్ళు ఆగిపోతాయి, అంతా కంపు, ఆ ఉన్నటువంటి బాత్రూమ్స్ కూడా సరిగా ఉండవు. కరెక్ట్గా చిన్న చిన్న పిల్లలు టాయిలెట్స్ గిట్లా వెళ్ళాలంటే కూడా అక్కడ కనీసం ప్యూన్స్ ప్యూన్స్ సౌకర్యం కూడా లేదు. అసలు ప్రతిదీ కూడా మీరు స్కూల్కి వెళ్ళి చూస్తే కదా మీకు అక్కడ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, ఆ సమస్యలు ఏంటి అని తెలవడానికి. అయినా మీరు తెలంగాణనే పట్టించుకోవట్లేరు, స్కూల్స్ ఏం పట్టించుకుంటారు? ఇంకా తెలంగాణలో ఉన్న ప్రజలు మీరేం పట్టించుకుంటారు? ఓట్లు వేసేటప్పుడు మీకు ప్రజలు గుర్తొస్తారు, మరి ఈ పిల్లలు పాపం ఓట్లు వేయరు కదా మీకు, ఇంకా వాళ్ళు ఎట్లా గుర్తుంటారు ఇక? నేటి బాలలే రేపటి పౌరులు అనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు.
ఈ రోజు గురించి కాదు మనం ఆలోచించుకునేది. మరి నన్ను ఓట్లు వేసి ఎందుకు గెలిపించారు, ఏ నమ్మకంతో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు గెలిపించారనే విషయాన్ని నువ్వు మర్చిపోతున్నావు. మరి కేంద్ర ప్రభుత్వం నుండి ఎన్నో రకాల సంక్షేమ పథకాలను మరి మోడీ గారి ప్రభుత్వము ఓకే చేసింది, బీజేపీ ప్రభుత్వం. కానీ దాన్ని కూడా ఇక్కడ తెలంగాణలో ఏ ఒక్కటి కూడా నువ్వు ఇంప్లిమెంటేషన్ చెయ్యవు. మళ్ళీ పోతే వైకుంఠధామాలు కావచ్చు, మరి ఈ యొక్క స్వచ్ఛ భారత్ కావచ్చు, ఇవన్నీ కూడా మేమే చేసినాం, సీసీ రోడ్లు మేమే చేసినాం, లైట్లు మేమే పెట్టినాము, డ్రైనేజీలకు సంబంధించిన మనీ కూడా మేమే పంపిస్తున్నాము, ప్రతిదానికి మేమే ఇస్తున్నామని చెప్పుకుంటూ పోతావు. పేదవాళ్ళకి పాపం ఏదైనా జబ్బు వస్తే చూయించుకోవడానికి డబ్బు లేక ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో మరి మోడీ గారు ఏం చేయాలని ఆలోచించి ఆయుష్మాన్ భారత్ని తీసుకొచ్చారు. మరి కనీసం పేదవాళ్ళకి నువ్వు ఆ ఆయుష్మాన్ భారత్ నన్ను ఇంప్లిమెంట్ చేస్తున్నావా? అది కూడా చెయ్యవు. అసలు చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల సంక్షేమ పథకాలు ఉన్నాయి, అవి కూడా చెయ్యవు. నువ్వు అసలు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలని నువ్వు పట్టించుకుంది ఏది? కనీసం చిన్నపిల్లలు, గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరూ చిన్నపిల్లలు, మరి యువతి యువకులు, చిన్న చిన్న బాలికలు, వాళ్ళందరి ప్రాబ్లమ్స్ని నువ్వు ఒక్కసారి కూడా ఆలోచించట్లేవు. ఆలోచించు, ఆలోచించాల్సిన అవసరం ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి నీకు ఉందని తెలియజేస్తూ హెచ్చరిస్తూ మరి అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై.